ఎవరున్నారు? వారి జ్ఞానం నాశనం. వివేకుల వివేకమును శూన్యపరుతును, శూన్యపరుతును. చనిపోయిన తరువాత మరో బ్రతుకు లేదా? చనిపోయిన వాడు తిరిగి లేవడా? రేపు చనిపోదము గనుక తిందుము త్రాగుదుమా? ఏంటి లోక జ్ఞానము? లోక జ్ఞానము ఏమంటుంది? రేపు చనిపోదము గనుక తిందుము, తిందుము గనుక మనము బ్రతకాలి గనుక మనకి కోటి విద్యలు కావాలి, కోటి విద్యలు కావాలి. కోటి విద్యలు కూటి కోసం, దైవ జ్ఞానము, యేసు జ్ఞానము, వాక్యము పరలోకంలో చోటు కోసం. పరలోకంలో చోటు కావాలా? పునరుద్ధానము కావాలా? దేవుని దగ్గరకు వెళ్ళాలనుకుంటున్నావా? మరో లోకం ఉందని తెలుసుకోవాలనుకుంటున్నావా? అయితే క్రీస్తు దగ్గర రా. క్రీస్తే దేవుని శక్తి, దేవుని జ్ఞానమై ఉన్నాడు.